కాకినాడ సినిమా రోడ్ క్రౌన్ టాకీస్ సెంటర్ సమీపంలో గల అక్సా మసీదులో ఘనంగా ఇఫ్తార్ విందు కార్యక్రమం నిర్వహించారు. అక్సా మసీదు కమిటీ వైస్ ప్రెసిడెంట్ మహమ్మద్ సాదీ నేతృత్వంలో కమిటీ సభ్యుల సహకారంతో ఇఫ్తార్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మసీద్ వైస్ ప్రెసిడెంట్ మహమ్మద్ సాదీ మాట్లాడుతూ కాకినాడ నగరంలో ముస్లిం సంక్షేమం కోసం పరితపించే ఏకైక నాయకుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాత్రమే అని అన్నారు. అక్సా మసీదు అభివృద్ధి కోసం ఆయన చేసిన కృషిని ముస్లింలు ఎప్పటికీ మర్చిపోలేరని అన్నారు. అడగకుండానే అన్ని ఇచ్చిన ద్వారంపూడి వెంటే తమ ప్రయాణం కొనసాగిస్తామని అన్నారు. ద్వారంపూడి అండ ఉంటే ఏదైనా సాధ్యమే అన్న నమ్మకాన్ని ఆయన ముస్లింలకు కలిగించారని తెలిపారు. ఆ నమ్మకానికి తగిన విధంగా ద్వారంపూడి అద్భుతమైన విజయాన్ని అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జక్రియా, అక్మల్, బషీర్, మోహన్, అజ్జు, వైకాపా పార్టీ నాయకులు, ముస్లిం పెద్దలు అస్గర్ తదితరులు పాల్గొన్నారు.
బషీర్ గారిని మేము ప్రతిసారి శుక్రవారం వచ్చినప్పుడల్లా బషీర్ గారిని అడిగాడు, ఏంటి సార్ ఇది మాది అవ్వట్లేదు, అన్ని అన్ని పనులు అయిపోతున్నాయంటే బషీర్ గారు వీళ్ళ ఆశీర్వాదం ఉండాలని మనం ఎప్పుడు అల్లా దగ్గర కోరుకుంటూ ఉండాలి. కోరుకోనే కాకుండాను మన జీవితంలో మన యొక్క మనం ఈ ఉన్నంత కాలం కాకినాడలో మా యొక్క ఈ ముస్లిం ఒక్క ముస్లిం వర్గాలే కాదు, ముస్లిం, క్రిస్టియన్, బీసీలకి, ఎస్సీలకి అందరికి కూడాను ఇరవై నాలుగు గంటల్లో నేను ఉన్నానని చెప్పి చెప్పే నాయకుడు. ఇలాంటి నాయకుడికి మేమందరం ఏ ఏ సమయంలో అయినా సరే, ఎట్టి పరిస్థితుల్లో అయినా ఆయనకే మేము అన్ని ఆయన వెనకాలండి ఆయన మేము ఆయనకి అన్ని విధాల సపోర్ట్ చేస్తామని ఈరోజు సభాముఖంగా నేను మా ప్రతినిధుల తరఫున నేను తీసుకున్నాను. అదే కాకుండాను ఈరోజు మనం ఏదైనా చిన్న అక్కడేమో పెద్ద అయినా ఆయన ఇచ్చే ప్రతి ఒక్క ప్రతిఫలం ప్రతి ఓడి దగ్గరికి, ఈ బాధ్యుల దగ్గరికి వెళ్తుందా? కడుపులో పడిన బిడ్డ దగ్గర నుండి ఈ ఆ పిల్లలు బిఎస్సి, ఎంఎస్సీలు చదివే వరకు ఎన్నో పథకాలు ఉన్నాయి. ఆ పథకాలన్నీ ప్రతి మా ప్రతి వ్యక్తి దగ్గరికి, ఆ పథకానికి సంబంధించి ప్రతి వ్యక్తి దగ్గరికి ఆ పథకం వెళ్తుందా లేదా, ఆ ఆ యొక్క లబ్ధిదారులకి ఆ లబ్ధి పొందుతున్నారా లేదా అని పర్యవేక్షిస్తూ ఆయన ఎల్లవేళలా మన కూడా ఉండి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ మన
భావిస్తున్నాను. మీరందరూ కూడా దువా చేయండి. మరలా మనందరూ కూడా మంచి రోజులు వచ్చేలాగా మీరు దువా చేసి అధికారం ఇప్పించండి. మరలా ఈ యొక్క డెవలప్మెంట్ కార్యక్రమానికి సంబంధించి రాష్ట్రంలోనే ముస్లిం సొసైటీ కానీ ముస్లిం కమ్యూనిటీ కానీ మన కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి అభివృద్ధి అన్ని రాష్ట్రంలో అన్ని పట్టణాల కంటే కూడా బాగా చేసుకున్నాం. దానికి అల్లా దయ వల్ల మీరందరూ నాకు అంతకుముందు మీరందరూ దువా చేసి నాకు గెలిపించినందుకు నేను కూడా గెలవడం జరిగింది. గెలిచినందుకు నా వంతుగా నేను డెవలప్మెంట్ అన్ని మసీదులు చేయగలిగాను. షాదీఖానాలు కట్టుకున్నాం కట్టుకున్నాం కబ్రస్థానాలు కట్టుకున్నాం. అన్నిటికంటే ముఖ్యమైనది రెండు కొత్తగా మసీదులు కట్టుకోవడం చిన్న విషయం కాదు. మరలా మీకు అందరికీ మాటిస్తున్నా, అల్లా దయ వల్ల మనం మళ్ళా అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఇంకా రెండు మసీదులు కట్టాలని నా కోరిక. ఒకటి ఒకటి పెద్ద మసీదు, రెండు ఇంజనీరింగ్ కాలేజీలో ఈద్గాలో ఉన్నటువంటి మసీదులు రెండు కట్టాలని నా కోరిక. డెఫినెట్గా అల్లా దయ వల్ల పూర్తి చేస్తానని, మీ అందరి ఆశీర్వాదాలు మీ అందరి దువాలు నాకు ఉండాలని మనస్ఫూర్తి రంజాన్ మాసంలో కోరుకుంటూ మీరందరూ నాకు గెలిపించమని కోరుకుంటున్నాను.